ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య భాగం బైబిల్ వాక్య ధ్యానము తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం చదువుతానండి. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకుంటూ మా ప్రార్థనలందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. కాబట్టి అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాస్తూ మీ విషయమై మేము ఒకటి విన్నాం, ఏంటంటే విశ్వాసముతో కూడిన మీ యొక్క పని. కాబట్టి విశ్వాసముతో కూడిన పని, that is works with faith or faith with works, right? ప్రేమతో కూడిన మీ ప్రయాసము అంటాడు. తర్వాత నిరీక్షణతో కూడిన మీ ఓర్పు. మూడు విషయాలు ఉంటున్నవి. ఈ దినం మనం ఒక విషయం మాత్రం చదువుకుందాం, ఒక్క విషయం, విశ్వాసముతో కూడిన మీ పని. కాబట్టి మరి అపోస్తలుడైన పౌలు చాలా సంతోషిస్తున్నాడు, ఎందుకంటే వారికి విశ్వాసం మాత్రమే కాదు, ఆ విశ్వాసములో పని జరిగిస్తున్నాడు. అంటే క్రియలు కలిగిన విశ్వాసము అనొచ్చు. ఎటువంటిది అది? క్రియలు కలిగిన విశ్వాసము. కాబట్టి ఈ క్రియలు కలిగిన విశ్వాసం మనం కలిగి ఉండాలని మరి చూసినట్టయితే యేసు ప్రభు కూడా మత్తయి సువార్తలో ఏమంటాడంటే మరి 5వ అధ్యాయం 16వ వచనంలో, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. కాబట్టి మీ సత్క్రియలను చూచి మనుషులు దేవుని మహిమపరచాల. అంటే అటువంటి సత్క్రియలు అంటే విశ్వాసముతో కూడిన క్రియలు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమని యేసు ప్రభు కూడా చెప్తున్నాడు. దానికి ఒక ఉదాహరణంగా మనం చూస్తాము. అదే మత్తయి సువార్త 25వ అధ్యాయములో ఏమంటాడంటే మరి 31వ వచనం చూస్తున్నాము, మనుష్య కుమారుడు తన సమస్తమైన దూతలతో వచ్చినప్పుడు అక్కడ సింహాసనం మీద కూర్చుండి మరి అక్కడ అందరినీ కూడా పోగు చేస్తాడట. చూసినట్లయితే మరి కుడి ప్రక్కన గొర్రెలు, ఎడమ పక్కన మరి మేకలు ఉంటున్నాయి. అంటే కుడి ప్రక్కన కూర్చున్నట్టు వారిని గురించి ఏం చెప్తున్నాడంటే ఆయన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం స్వతంత్రించుకునుడి. బ్లెస్సింగ్. ఎందుకది? నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినైయుంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినైయుంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినైయుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరలో చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని చెప్పాను. ఇక్కడ వారిని గురించి ఏం చెప్తున్నాడు సాక్ష్యం అంటే, నాకు మీరు చేసినారంటున్నాడు.
భోజనం పెట్టినారు, దప్పిక దాహం ఇచ్చినారు. మరి చూసినట్లయితే నాకు అంటే దేవునికి చేసిన పరదేశినట్టుగా నన్ను చేర్చుకున్నారు. మరి చూసినట్లయితే బట్టలు ఇచ్చినారు, రోగినట్టు చూసినారు, మరి నన్ను పరామర్శించినారు. అప్పుడు వాళ్ళు అంటున్నారు, ప్రభువా మేము ఎప్పుడు చేసాము ఇది అంటున్నారు. అప్పుడు రాజు ఏమంటాడంటే, అప్పుడు మిక్కిలి అల్పులైన నా సహోదరులో ఒకరికి మీరు చేసిరి గనుక నాకు చేసిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అది కాబట్టి మిక్కిలి అల్పులైన యొక్క ప్రజలలో మరి మనుషులలో మీరు చేస్తుంటున్నారు కాబట్టి అది నాకు చేసినట్లే. కాబట్టి మీ యొక్క క్రియలు ఎట్లా ఉంటుంది? విశ్వాసముతో కూడిన క్రియలు దేవుని మహిమపరిచేటివిగా ఉంటుంది. రెండవదిగా మనం చూస్తుంటున్నాము, తిమోతికి రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం, 17వ వచనం, ఇహమందున్న ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనం మీద నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించు సమస్తము మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచాల. Faith in the God. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము, రాబో కాలమునకు మంచి పునాది వేసుకున్న నిమిత్తము ఏం చేయాలా? మరి మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారై ఉండాలి. కాబట్టి ధనవంతులైన వారు ఇది అల్పమైనటువంటి యొక్క మరి ధనం మీద వారి యొక్క మనసు ఉంచుకొనక పరలోకములో మన కొరకై ధారాళమైనట్టు కాదు, మరి ఔదార్యముతో దేవుడు మన కొరకు ధనం సమకూ దాని కొరకే మనం ఏం చేయాలంట? ఆ ధనములో ఇతరులకు పాలిచ్చుచు. కాబట్టి ఎట్లాగా ఎన్రిచింగ్ లైఫ్, ఇతరులను ఆదరిస్తూ, ఇతరులను పోషిస్తూ వీలైనంత మట్టుకు ఇతరులకు పాలిచ్చేవారు, మీరు సంపాదించిన దాంట్లో ఇతరులకు పాలిచ్చేవారై ఉండవలెను. కాబట్టి ఇది విశ్వాసంతో కూడిన పని. అప్పుడు మరి ఆ విధంగా ఉన్నట్లయితే దేవుడు వాళ్ళను ఆశీర్వదిస్తాడు. అట్లాగే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇంకొక ఉదాహరణ మనం చూస్తాము. 10వ అధ్యాయం 23వ వచనము, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకునేది నిశ్చలముగా పట్టుకుందాము. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజము కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగ చేయొచ్చు. అంటే దేవుని దినం సమీపించే కొలది సంఘముగా సమాజముగా కూడా మరవకుండా అధికముగా చేస్తూ ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకరు పురికొల్పలను. కాబట్టి ఇది ఒకరినొకరు పురికొల్పల, ఇది కూడా ఒక పరిచర్య, ప్రేమతో కూడినటువంటి విశ్వాసంతో కూడినటువంటి యొక్క పని. ఇతరులను ప్రోత్సాహపరిచేది, ఇతరులను ఎంకరేజ్ చేసేది, ఇతరులను మరి ఆయన సన్నిధానానికి తీసుకొచ్చేది, వారికి ఆలోచన చెప్పేది, మంచి ఆలోచన, అది కూడా మరి విశ్వాసంతో కూడిన క్రియ. అట్లాగే మరి యాకోబు ఏమంటాడంటే, యాకోబు పత్రిక రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటరిగా ఉండి మృతమగును. అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసం కనపరచుని చెప్పును. కాబట్టి క్రియలు విశ్వాసం అనే దాని గురించి మాట్లాడుతున్నాడు యాకోబు. కాబట్టి ఇక్కడ ఒక ఉదాహరణ ఏం చెప్తాడంటే, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతివంతుడని తీర్పు పొందిన విశ్వాసం అతన్ని క్రియలతో కూడిన కార్యసిద్ధి కలుగజేసినని క్రియల మూలముగా అతడు విశ్వాసం పరిపూర్ణమవుతున్నదని కదా. కాబట్టి విశ్వాసం కలిగి ఉంటున్నాడు. మనము 22వ అధ్యాయం మత్తయి సువార్తలు చూస్తే అబ్రహాముకు దేవుడు ఏమడుగుతున్నాడంటే, నీ ఏకైక కుమారుడు, నీవుగా ప్రేమించే కుమారుని ఇదిగో మరి నా కొరకు బలి ఇయ్యమని చెప్తుంటున్నాడు. సరే ప్రభు అంటున్నాడు. పోతుంటున్నారు, ఇద్దరు నడిచి పోతుంటున్నారు, కట్టెలు దివిటి పట్టుకొని పోతుంటున్నారు. మరి ఆ యొక్క మరి కొండ మీదకి పోయిన తర్వాత చూసినట్లయితే మన ఈ భాగంలో చేసేదంటే చదివేది ఏంటంటే, మోరియా కొండ మీద, ఎక్కడది? మోరియా కొండ మీదకి పోయిన తర్వాత కట్టెలు పేర్చి తన కుమారుడైన ఇస్సాకును దాని మీద పండబెడతాడు బలిగా. అప్పుడు వెంటనే దేవుని దూత వచ్చి ఏం చెప్తున్నది అక్కడ చూసినట్లయితే, ఆగు అబ్రహామా చాలు, అబ్రహామా నీకు చాలు. కాబట్టి మరి ఏమంటున్నాడంటే, మరి 9వ వచనం నుంచి మనం చూసినట్లయితే, మరి కత్తి చేయి చాపి కత్తి పట్టుకునగా యెహోవా దూత పరలోకముండి అబ్రహామా అబ్రహామా అని పిలిచెను. చిన్నవాని మీద చేయి వేయకము, అతనేమి చేయకము, నీకు ఒక్కడేను నీ కుమారుడు నాకే వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. కాబట్టి క్రియ, కాబట్టి నేను దేవుని విశ్వసించానంటే కుదరదు. నీ కుమారుడు నాకి అంటే, నీకు ఒక్కడైన కుమారుడు నాకి అంటే రెడీ ప్రభు అంటున్నాడు. ఎంత గొప్ప క్రియ అండి. అట్లాగే ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాడు ఇక్కడ యాకోబులో చూసినట్లయితే 25వ అధ్యాయం 25వ వచనంలో 2:25లో, రాహాబును వేసే దూతలను చేర్చుకుని వేరొక మార్గంలో వారి వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా ఆమె నీతిమంతురాలుగా తీర్చబడినది. యెహోషువ గ్రంథంలో మనం చూస్తుంటున్నాము 2వ అధ్యాయంలో. మరి యెహోషువ ఏం చేస్తాడంటే ఆ యొక్క యెరికో పట్టణం ఆక్రమించుకో మునుపు ఇద్దరు వేగుళ్ళు పంపిస్తారు. ఆ వేగులు వారు వెళ్ళి మరి రాహాబు అనే ఒక వేశ్య ఇంట్లో ఉంటారు. అక్కడ నిలిచి ఆ దేశాన్ని వేగు చూసానికి వచ్చినారు. అయితే అది వెంటనే రాజుకు తెలిసిపోయింది. రాజుకు తెలిసిపోతానే బంటులు పంపించినాడు, ఏ పట్టుకొని రండి వాళ్ళు ఎవరని. అప్పుడు పట్టుకొని బంధించరండి అని చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి వెతుకుతారు. అప్పుడు ఏమేం చేసిందంటే తన మిద్దె మీద ఇద్దరిని ఎక్కించి జనుప కట్టెలలో వారిని దాచిపెట్టింది. చేసా వారికి దొరకకుండా దాచిపెట్టింది అన్నమాట. అది ఆమె విశ్వాస క్రియ. ఎందుకంటే మరి తర్వాత ఏం చెప్తుందంటే మీ దేవుడైన యెహోవా ఆకాశం కిందను భూమి మీద దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులైనను నిలువజాలరని మేము గురించి మేము విన్నాము. కాబట్టి నాకు అవిశ్వాసం. కాబట్టి ఆ దేవుని మీద విశ్వాసము, ఆ యొక్క మరి వేగుల వారిని తప్పించడం ద్వారా, క్రియల ద్వారా తన విశ్వాసాన్ని బయలుపరిచింది. అందుకే పేతురు అంటాడు, పేతురు ఒక మాట రాస్తాడు. మొదటి పేతురు 2వ అధ్యాయము 11, 12 వచనాల్లో మనం గమనించినట్లయితే ఏమంటున్నాడు? ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరమును విసర్జించి అన్ని జనులు మిమ్మల్ని ఏ విషయములో దుర్మార్గులను దూషింతురో ఆ విషయములో మీరు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమందు దేవుని మహిమపరచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై నడుచుకుని సత్క్రియలను చూచి. ఎందుకంటే ఆయన రాకడలో దేవుని మహిమపరిచే వాళ్ళుగా ఉండాలి. కాబట్టి మన సత్క్రియలను చూచి ఆయనకి ఏం కలుగుతుంది? మహిమ కలిగేదిగా ఉంటుంది. కాబట్టి మరి అక్కడ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో ఏమంటున్నాడు అక్కడ చూసినట్లయితే, మీలో మీ సత్క్రియ అంటున్నాడు, క్రియలతో కూడిన మీ యొక్క విశ్వాసం అంటున్నాడు. కాబట్టి విశ్వాసులారా, మన యొక్క మరి విశ్వాసం క్రియలతో కూడినప్పుడే అది ఫలించేదిగా ఉంటుంది. కాబట్టి అబ్రహాము క్రియల ద్వారా తన విశ్వాసం నిరూపించినాడు. కాబట్టి దేవుడు అతన్ని మెచ్చుకుని విశ్వాసమునకు తండ్రి అని చెప్పిట్టున్నాడు పరిశుద్ధ గ్రంథములో.